Andhra Pradesh రాష్ట్రంలోని ఓటర్ జాబితా సవరణకు ఎన్నికల సంఘం కసరత్తు ప్రారంభించింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ విధానంలో ఓటర్ జాబితా సవరణపై అభిప్రాయాల సేకరణ ప్రారంభించి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నేతలతో సీఈఓ సమావేశం ఏర్పాటు చేసి అభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఎన్నికల ఓటర్ల జాబితా సవరణపై టీడీపీ, వైసీపీ, బీజేపీ, సిపిఎం సహా పలు రాజకీయ పార్టీలు తమ తమ అభిప్రాయాలు వెల్లడించారు. ఓటరు నమోదు వెరిఫికేషన్ పారదర్శకంగా ఉంటేనే ప్రజాస్వామ్యం ఉంటుందన్నది టీడీపీ విధానమని ఆ పార్టీ ఎమ్మెల్సీ ఆలపాటి రాజా తెలిపారు. ఈవీఎం విషయంలో తమ పార్టీకి ఎలాంటి సందేహాలు లేవని బీజేపీ నేత కిలార్ దిలీప్ చెప్పారు. ఏఐ ఆధారంగా ఓటరు కార్డులను తనిఖీ చేసి ఒక ఓటరుకు ఒకే ఓటు ఉండేలా చేయాలని సీఈఓను కోరామన్నారు. ప్రజల అభిప్రాయాలతో ప్రభుత్వాలు ఏర్పడాలన్నది వైసీపీ అభిప్రాయమని వైసీపీ నేత మల్లాది విష్ణు చెప్పారు. లోపాల కారణంగా ప్రభుత్వాలు ఏర్పడకూడదని ఎన్నికల కమిషన్కు సూచించామన్నారు. ఎస్ఐఆర్ అమలుకు తమ పార్టీ వ్యతిరేకమని ఈసీకి తెలిపినట్లు సిపిఎం నేత వైవీరావు పేర్కొన్నారు.
ఈవీఎంలు పెట్టినా లేకపోతే ఈవీఎంలు కాకుండా పేపర్ బ్యాలెట్ పెట్టినా ఏది చేసినా కూడా ఎక్కడా కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కలగకుండా ఎన్నికలు అనేది ప్రజాస్వామ్యయుతంగా జరగాలనే భావన గత ప్రభుత్వాలకు మళ్ళీ పూర్తిగా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేలాగా ఎన్నికలు ఎందుకు అనే భావనకు గురయ్యేలాగా ప్రజలు ఉండకూడదని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా వారు ఓటు వినియోగించుకోవడానికి ఏదైతే ఎస్ఐఆర్ ద్వారా ఈ రోజున ఇక్కడ వెరిఫికేషన్ జరుగుతుందో చాలా స్పష్టంగా ఎన్నికల విధానానికి పారదర్శకతతో ప్రతి ఎలిజిబుల్ ఓటర్కి ఓటు ఉండేలాగా డబులింగ్ లేకుండా చేసేదానికి ప్రయత్నం చేయమని చెప్పి ఈ రోజున మేము విజ్ఞప్తి చేయటం జరిగింది.
ఓటర్స్ ఎన్రోల్మెంట్ నిష్పక్షపాతంగా జరగాల, ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా జరగాలని చెప్పి బీజేపీ తరఫున కూడా మేము Election Commission దృష్టికి తీసుకురావటం. అలాగే కొన్ని పాయింట్స్ ఈవీఎంల విషయంలో ఎటువంటి సందేహం లేదు. Election Commission తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నది. ఇంకేదన్నా సజెషన్స్ వచ్చినా కూడా వాటిని కూడా అమలు చేయవచ్చు అని చెప్పి చెప్పాం.
ప్రజల యొక్క అభిప్రాయంతో ప్రభుత్వాలు ఏర్పడాలి అనేది ప్రధానంగా. అవకతవకల మూలంగా, అనుమానాల మూలంగా ప్రభుత్వాలు ఏర్పడకూడదు అని ముఖ్యంగా ఈ మధ్య మా పార్లమెంట్ సభ్యులందరూ కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని కలిసి అనేక విషయాలు, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అనేక విషయాలని, అనుమానాలను అన్నింటినీ కూడా నివృత్తి చేయమని చెప్పని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసినటువంటి విషయాల్ని మేము కూడా మరొకసారి ఇక్కడ ప్రస్తావించాం.
ఆర్ఎస్ఎస్ ఎజెండాని అమలు చేసేదానికి తోడ్పడుతుంది అనేటువంటిది మా పార్టీ కేంద్ర కమిటీ ఇప్పటికే ప్రకటించింది. మా పార్టీ అభిప్రాయం కూడా అదే. బీహార్లో జరిగినప్పుడు అదే పద్ధతులు ఇక్కడ అవలంబిస్తున్నారంటే ఏంటి? బీహార్లో జరిగినప్పుడు అక్కడ పార్టీల యొక్క అభిప్రాయాలను ఏమి పరిగణలోకి తీసుకోకుండా ఓన్లీ సమాచారం ఇచ్చారు. అందుకని మేము చెప్పాం, మేము బీహార్లో అనుసరించిన పద్ధతికి వ్యతిరేకం.